Hi friends, నేను మీ రాజు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చి శక్తిమాన్ హార్వెస్టర్ అండి, made in India, paddy special model వచ్చేసి త్రీ సెవెన్ ఎయిట్ ఫైవ్ అండి. ఇది చూసుకోవచ్చు హార్వెస్టర్ ఎలా ఉందో. ఇది వచ్చేసి సెంటర్ రోలింగ్ సిస్టమ్ తోటి వస్తుందండి. ఈ హార్వెస్టర్ సైడ్ వ్యూ చూస్తే ఇలా ఉంటుంది. ఈ హార్వెస్టర్కి వచ్చిన కటర్ బార్ అయితే ఏడు ఏడు అడుగుల రెండు ఇంచులు ఏమో అంటారు కదా, అది చూసుకోవచ్చు ఎలా ఉందో. ఈ హార్వెస్టర్ వచ్చేసి ఇండియన్ కంపెనీ అండి, చాలా హెవీగా ఉంది. ఈ హార్వెస్టర్ వచ్చేసి సింగిల్ లివర్తో ఆపరేట్ చేయొచ్చు అండి, సింగిల్ లివరే. ఇది వచ్చేసి బండి గేర్ బాక్స్ మోడల్ అండి. High neutral, medium, neutral, load gear ఉందండి. హార్వెస్టర్లో మీడియం గేర్లో పోయాలి. ఇది వచ్చేసి ఇంజన్ త్రోటిల్ అండి. అది ఒకటి వచ్చేసి క్రషర్ది, ఒకటి వచ్చేసి రీల్ది, ఒకటి ఇదేమో వెనక గ్రెయిన్ ట్యాంక్. ఇది డ్రైవర్ డ్రైవర్ ఫ్యాన్ ఉంది, డస్ట్ ఫ్యాన్ కూడా ఉందండి దీనికి. ఈ హార్వెస్టర్ సైడ్ వ్యూ చూస్తే ఇలా ఉంటుంది. ట్రాక్స్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ లెగ్స్ అండి. చైన్ చైన్స్ ప్యాకెట్ వచ్చేసి సింగిల్ చే ఏమంటారు ట్రాక్ సైడ్ చేయకుండా కానీ తీసేసుకోవచ్చు. ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి వన్ ట్వంటీ లీటర్స్ పడుతుందండి దీంట్లో. ఆగర్ తిప్పేది మాత్రం ఎలక్ట్రికలే వచ్చింది దీంట్లో. మెకానికల్ ఇచ్చి ఉంటే చాలా బాగుండేది. ఇప్పుడు వచ్చే హార్వెస్టర్లన్నీ మెకానికల్ వస్తుంది. బ్యాక్ సైడ్ వ్యూ వచ్చేసి ఇలా ఉంటుందండి. హార్వెస్టర్ మాత్రం మస్తు హెవీగా ఉంది. ఎవరన్నా ఇండియన్ కంపెనీ కావాలి, నేను ఇండియన్ కంపెనీ తీసుకుంటా, కొన్ని రోజులు లైఫ్ ఎక్కువ రావాలనుకుంటే ట్రై చేయొచ్చు. చాలా బాగుంది హార్వెస్టర్ వచ్చేసి. మా యొక్క వీడియో నచ్చినట్టయితే please do like and share and subscribe. ఈ హార్వెస్టర్ ఫుల్ రివ్యూ కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను.